మలిదశ ఉద్యమ నాయకుడు గాయకుడు సాయిచంద్కి బీఆర్ఎస్ ఘన నివాళులు. వనపర్తి జిల్లాలోని బీఆర్ఎస్ పార్టీ తరపున ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిన సమయంలో తన ఆటపాటలతో యువతను చైతన్యం చేస్తూ telangana రాష్ట్ర ఆవిర్భావం వల్లనే మన భవిష్యత్తు బాగుంటుందని నమ్మి ఉద్యమించిన సాయిచంద్ మొదటి వర్ధంతిని నిరంజన్ రెడ్డి స్వగృహంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, పి రమేష్ గౌడ్లు మాట్లాడుతూ telangana ఉన్నంత వరకు సాయిచంద్ ప్రజల్లో చిరస్థాయిగా నిలిచి ఉంటారని అన్నారు.
లో తన గొంతుకతో మరి పాట ఆటతోన సాయిచంద్ గారు మరి telangana రాష్ట్రం సాధించే వరకు తన ఆట పాటతో ఎనలేని సేవలు చేసి బీఆర్ఎస్ పార్టీని విజయపదంలో నడిపించినట్టు సాయిచంద్ మరి మొన్నటి ఎన్నికల్లో లేకపోవడం చాలా తీరని లోటుగా ప్రజలు మరి మా శ్రేణులందరూ కూడా భావించడం జరిగింది. సాయిలేని సాయిచంద్ లేని లోటు telangana ప్రాంతంలో చాలా స్పష్టంగా కనబడుతున్నది. మొన్నటి బీఆర్ఎస్ గెలుపోవటంలో కూడా ఆయన పాత్ర లేదనే విషయం స్పష్టమైంది. మరి కనుక సాయిచంద్ వారసులైన వారి పిల్లలైనా మరి ఆ తనలాగానే తన గొంతుకతోన మరొకసారి telangana మలి పోరాటంలో ఎలా విజయం సాధించామో మరి ఈ జరిగిన అభివృద్ధి పదంలో కూడా వాళ్ళ పాత్ర జరగాలని వారికి వారి కుటుంబానికి అందరికీ కూడా ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లు మరి మా ముఖ్య నాయకులందరూ కలిసి సాయిచంద్ మొదటి వర్ధంతిని ఘనంగా నివాళులర్పించి జరుపుకోవడం జరిగింది. జై telangana. ఆశయాలను జై telangana, జోహార్ సాయిచంద్, జోహార్ సాయిచంద్, జోహార్ సాయిచంద్.
జోహార్ సాయిచంద్ గారు, జోహార్ సాయిచంద్ గారు, జై telangana, జై telangana. kcr గారి నాయకత్వం, kcr గారి నాయకత్వం.
Audio Jungle.